అదానీ సెబీ వ్యవహారంపై విచారణ చేపట్టాలని ఏఐసీసీ పిలుపు మేరకు టీపీసీసీ ఆధ్వర్యంలో గన్ పార్క్ నుంచి ఈడీ కార్యాలయం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. అక్కడ భారీ ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అదానీ సెబీ వ్యవహారంపై విచారణ జరపాలని, సెబీ చైర్మన్పై వస్తున్న ఆరోపణలపై జేపీసీ వేయాలని డిమాండ్ చేశారు. సెబీ చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలని, దోషులకు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.